ఏలూరు జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. నా వెనకాల చూసుకోవచ్చు, ఇక్కడ డంప్ యార్డ్ కింద దీన్ని చేశారు. డంప్ యార్డు ఎక్కడ చేశారు అంటే కనుక ఓ పక్కన మండల పరిషత్ స్కూలు మనం చూసుకోవచ్చు. నా వెనక ఈ పక్కనే మండల పరిషత్ స్కూల్ ఉంది. అక్కడ చిన్నపిల్లలు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుకునే పిల్లలు అక్కడ ఉంటా ఉన్నారు. ఆడుకునే సమయంలో వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. భోజనం చేయటానికి కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ వేసిన ఈ చెత్త వల్ల దుర్వాసన, ఇక్కడ మేము నిలబడటానికి కూడా పరిస్థితి అయితే లేని పరిస్థితి ఇక్కడ కనపడుతూ ఉన్నది. అంత దారుణమైన వాసన వస్తూ ఉన్నది. ఈ పక్కన చూస్తే కనుక పల్లీలు నివాసం చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఈ పక్కన బిల్డింగ్లు కట్టుకుని వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకు కూడా ఇది భయంకరంగా స్మెల్, దుర్వాసన పట్టి పట్టరాల జాలంత దుర్వాసనతోటి ఇక్కడైతే కనుక ఈ చెత్త వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న జనం కానివ్వండి, లేకపోతే పిల్లలు కానివ్వండి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరొకటి ఆత్మీయంగా మరి దర్శనం చేసుకోవటానికి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఒకటి ఉన్నది. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర పనులు జరుగుతున్నాయి. ఇక్కడికి దర్శనం చేసుకోవటానికి వచ్చే భక్తులకు కూడా చాలా దుర్వాసన వస్తుందని చెప్పడం కూడా జరుగుతూ ఉన్నది. మరి ఈ విషయం కొరకు చాలామందికి ఇప్పటికే చెప్పినప్పటికీ అధికారులకి అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ పంచాయతీ వ్యవస్థ ఏదైతే మరి ఇక్కడ ప సర్పంచ్గా ఉన్నారో వారు దీనిని కనీసం దృష్టి పెట్టుకుంటే మంచిది. ఇప్పుడుకొచ్చి కూడా ఈ యొక్క ఊరుమయాన్ని చెత్త వేయటం అంటే అనేసి ప్రజలు అడిగినప్పటికీ కూడా ఏమాత్రం కూడా వాళ్ళకి సమాధానం లేదు. మేము వేస్తాము, ఈ స్థలం మాది పంచాయతీది కాబట్టి మేము ఇక్కడే వేస్తాం అనేసి వాళ్ళు అంటం జరుగుతూ ఉన్నది. ఇదే విషయం సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా సెక్రటరీ గారు చెప్పినప్పటికీ కూడా మరి వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి, అలాగనే సర్పంచ్ కానివ్వండి, నిమ్మకి నీరెత్తినట్లుగా వాళ్ళ సమాధానాలు అయితే ఉంటున్నాయి. ఇదే విషయం మనకి మండల ఆఫీస్కి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉన్న అధికారులు కూడా ఈ విషయంలో ఈ ప యొక్క గూటాల పంచాయతీ విషయంలో ఏమాత్రం కూడా మరి పట్టించుకోలేని పరిస్థితి కనపడుతూ ఉన్నది. అంటే ఎక్కడైనా కూడా మనం చూసినట్లయితే గూటాల పంచాయతీ ఈదుల్లో చూసినట్లయితే కనుక చెత్త మెయిన్ ఈ చెత్త ఇంకా మనకి అరవై రోజుల్లో ఎక్కడా కూడా రోడ్డు మీద చెత్త కానీ డ్రైన్ వ్యవస్థ కానీ బాగుండాలనేసేసి జీవో పాస్ అయినప్పటికీ కూడా కనీసం ఈ గూటాల పంచాయతీలు ఎక్కడా రోడ్డు పక్కన చెత్త, బడి దగ్గర చూసుకుంటే చెత్త, పిల్లలు స్కూల్కి వెళ్ళే హై స్కూల్కి వెళ్ళే దారిలో చెత్త, ఇంకా ఎక్కడైనా గుడి దగ్గర చెత్త, ఈ చెత్తని తొలగించే పనులైతే కనుక ఇప్పటి వరకు కూడా వాళ్ళు తలపెట్టలేని పరిస్థితి. ఇది గతంలో మనకి నెల అయినప్పటికీ కూడా మనకి మండలాఫీస్ నుంచి ఉత్తర్వులు జారీ అయినప్పుడు కూడా గ్రామాల్లో ఈ విధంగా ఉండాలి, చెత్త లేకుండా ఉండాలి, ఎక్కడికక్కడ దోమల మందు కొట్టాలి, బీసింగ్ జిల్లా బీసింగ్ జిమ్మాలి అని చెప్తున్నప్పటికీ కూడా మరి ఇక్కడ పట్టించుకోలేని పంచాయతీ మరి ప్రెసిడెంట్ నిర్లక్ష్యం అయితే పక్కగా కనపడుతూ ఉన్నది. ఎవరు ఎలా పోయినా పర్లేదు, మేము మాత్రం పని చేయమనేసి ఆలోచన భావంతో అయితే కనుక ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ ఖచ్చితంగా మనకి వాళ్ళ పనితీరు కనపడుతూ ఉన్నది. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు స్పందించి ఈ యొక్క విషయంలో మరి ఖచ్చితమైన పనిని చేస్తారనేసి ఇక్కడ ప్రజలందరూ కూడా వాపోతున్నారు. వీళ్ళు చెప్పి చెప్పి కూడా ఈరోజు మాట్లాడటానికి ఎవరు రావట్లేదు. చాలామంది మేము చెప్పామండి, మేము చెప్పి మేము విసిగిపోయాము, మా వాళ్ళు ఏం కావట్లేదు అంటూ ఉన్నారు. అందుకనే మేము ఇంకా కనీసం మా యొక్క మా ధ్వని మేము వెల్లడిపరచుకోవటానికి కూడా మాకు అవకాశం లేదు, ఎందుకంటే మేము చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఎవరో మాకు చేయట్లేదు అనేసి వీళ్ళైతే వాపోతూ ఉన్నారు.